అంతే తెలుసు సార్, మాకేం తెలీదు. ఆ షాప్ నుంచి బయటకు వస్తుంటే ఎవడో ఒకడు తాగేసి వచ్చి మమ్మల్ని అల్లరి చేస్తుంటే.
అందుకని చంపేశారా?
అయ్యో మేము చంపలేదు సార్.
చంపలేదండి.
అంతలోనే ఎవరో ఒక ఆయన వచ్చి మమ్మల్ని సేవ్ చేశాడు సార్. అంతే సార్ మాకు తెలుసు.
వాడు నీకేమవుతాడు? బాయ్ ఫ్రెండా?
అయ్యో కాదండి.
హాయ్, నాటకాలు ఆడదు. వాడు ఎవడో చెప్పా.
అయ్యో ప్రామిస్ అండి, మాకేం తెలియదండి.
ఏమయ్యా వీళ్ళని జీప్ ఎక్కించండి.
సార్ సార్ మాకేం తెలియదు తెలియదు సార్, ప్లీజ్ సార్, మాకేం తెలియదు సార్.
కథలు చెప్పొద్దు.
సార్ ఇదిగో ఇతనే sir.
P Sivaram M Com.
Immovable Properties Act is oh oh last bell. వస్తానన్నా. Okay, <clears throat> bye.
Shiva, best of luck.
Thank you. Okay రా, బాయ్.
ఏ ఆగు శివ, నేను ఎదురొస్తున్నాను. ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా, బ్యాంక్ ఆఫీసర్గా తిరిగి వస్తావు.
Thank you.
Hall ticket.
Oh, hall ticket ఇస్తా సార్. ఓ, బుక్ లో పెట్టేశా. ఏ హాల్ టికెట్ మర్చి వెళ్తున్నాను చూడు.
అయ్యో దేనిలో పెట్టా? ఇందు ఇందులో లేదే.
ఆ బుక్ లో ఉందో చూడు.
లేదు శివ.
పెట్టాను చూడమా, లేట్ అవుతుంది.
అది అయ్యో శివ,
సారీ సార్, హాల్ టికెట్ ఎక్కడో పెట్టేశాను మర్చిపోయి. కనాయ్
I'm sorry, hall ticket లేకుండా కుదరదు, వెళ్ళి తీసుకురా.
అలాగా సార్, వెతకడానికి టైం లేదు సార్, లేట్ అవుతుంది ప్లీజ్.
ఏ మిస్టర్, హాల్ టికెట్ లేకుండా మాల్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా? Please please get out, get out please.
అలా సార్, హాల్ టికెట్ పంపించాను సార్, నాకు ఫోటోతో వచ్చింది సార్, ప్లీజ్.
అరే ప్లీజ్ గెట్ అవుట్ ఐసే.
లక్ష్మి దొరికిందా? లక్ష్మి బుక్ మధ్యలో పెట్టాను చూడు లక్ష్మి, ప్లీజ్.
లేదు శివ.
ఫోటోతో ఉంటుంది చూడు, ఫోటోతో ప్లీజ్ చూడు, లేట్ అవుతుంది sir.
ఏంటయ్యా?
My sir sir sorry sir, అమ్మ పూజ చేసిస్తే దీంట్లో పెట్టాను సార్, ఎక్కడ పోయిందో తెలియదు సార్ నాకు.
ప్లీజ్ నన్ను విసిగించుకో, వెళ్ళు.
Sir
అలా అలా కాదు సార్, నేను ఎగ్జామ్ రాయకపోతే నా
వెళ్ళమంటే
sir
బతుకు పాడైపోతుంది sir. Sir please sir, please
please get out,
sir
sir, చెప్పు చెప్పు
వెళ్ళండి.
please sir, sir నేను హాల్ టికెట్ తీసుకొస్తాను, అంతవరకు నన్ను ఎగ్జామ్ రానివ్వండి
Lakshmi please.
నువ్వెవరు అసలు?
sir, please.
Yes sir, she will bring it.
ఆయనతో పాటు ఇక్కడికి రావడమే తప్పు, పైగా రికమెండేషన్. వెళ్ళు అమ్మా, వెళ్ళండి.
Oh my, no, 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 go, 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 Lakshmi, go.
వెళ్ళమంటుంటే అరే కుదరదని చెప్తుంటే అర్థం చేసుకోవే.
I have to write this examination, sir. My age is getting gone, sir. I have to write. I don't have time, sir.
వెళ్ళవయ్యా.
Please, sir.
ఏంటయ్యా nuisance?
Please.
Get out, get out,
Sorry. No, no, hall ticket. I'm sorry.
get out, get out.
Lakshmi, వెతుకు లక్ష్మి, ఇక్కడ పెట్టాను కదా లక్ష్మి, చూడు చూడు, గెటింగ్ లేట్ లక్ష్మి. ఎక్కడ రా రా లక్ష్మి, వెతుకుతాను. లక్ష్మి
Shiva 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 Shiva.
మళ్ళీ సార్, సార్ నాకు హాల్ టికెట్ పంపించాం సార్, నిజం చెప్తున్నాను సార్.
వెళ్ళవయ్యా బాబు, వెళ్ళమంటుంటే
సార్ సార్ ఏజ్ బార్ అయిపోతుంది సార్, ఈ ఎగ్జామ్ రాయలేకపోతే.
ఇదిగో వెళ్ళవయ్యా, ఇదిగో కుదరదయ్యా బాబు, చెప్పేది నేనేం చేయలేను.
Sir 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 please sir, నమ్మండి సార్.
హాల్ టికెట్ లేకుండా ఎగ్జామ్ రాయడం కష్టం,
హాల్ టికెట్ గోల్డ్ మెడలిస్ట్ సార్ నేను. Sir నాకు sir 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 please sir, sir మేము కాలు పట్టుకుంటాను సార్.
నా వల్ల కాదయ్యా. వెళ్ళమంటుంటే విసిగిస్తారే. నువ్వనే చెప్పమ్మా,
సార్ సార్ బతికించండి sir, sir బతికించండి sir, please sir.
నేనేం చేయలేనయ్యా. I'm helpless.
Sir మేము కాలు పడండి సార్, మీ కాలు పట్టుకుంటున్నాను సార్. సార్ ప్లీజ్ సార్, ఈ ఎగ్జామ్ రాయలేకపోతే నా ఫ్యామిలీ పోతుంది సార్. సార్ నా M Com gold medalist sir. Sir నా hall ticket Lakshmi, hall ticket Lakshmi sir, hall ticket ఇవ్వండి సార్, నేను ఎగ్జామ్ రాయాలి సార్ ప్లీజ్.
షటప్! అక్కడ మర్డర్, ఇక్కడ ఎగ్జామ్. ఎగ్జామ్ ఎవిడెన్సా?
మర్డరా?
ఎస్. సూపర్ మార్కెట్ దగ్గర ఖాళీ అనే రౌడీతో గొడవ పడి మర్డర్ చేసావు.
చెప్పు లక్ష్మి, చెప్పు.
లేదు సార్, లేదు, ఇతనేం మర్డర్ చేయలేదు.
లేదు సార్,
సూపర్ మార్కెట్కి వెళ్ళి జస్ట్ ఒక పెన్ను కొనుక్కొచ్చా అంతే.
ఇదో పెన్ తీసుకొచ్చామంతే సార్.
హే, ఎగ్జామ్ రాయడానికి వస్తే ఆ డ్రెస్ ఏంటి, ఆ బ్లడ్ ఏంటి?
ఏం లేదు సార్, నేను హాల్ టికెట్ ఎక్కడో ఎతకడానికి వెళ్ళి అక్కడ చనిపోయిందంటే సార్. నేను హాల్ టికెట్ అమ్మా
అన్నా, ఖాళీ అన్నే మర్డర్ చేశారన్నా.
ఎవరు అన్నం చంపింది? ఎవర్రా?
శివరాం.
శివరాం ఎవర్రా?
తెలీదన్నా, ఎవరో తెలీదు.
ఎవరు? అన్నమక్కడు అన్నం చంపేశాడా? మీరందరూ ఉండి అన్నను ఒంటరిగా ఎందుకు వెళ్ళనిచ్చారా? మీరెందుకు వెళ్ళలేదు? మీరంతా ఎందుకు వెళ్ళలేదు? ఎవరు మనం చంపింది? నువ్వేనా?
సార్ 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 నాకేం తెలియదు సార్.
నువ్వేనా మనం చంపింది?
ఎవరు నన్ను ఎందుకు కొడుతున్నారు సార్? నాకేం తెలియదు సార్.
నిన్ను నీ కుటుంబాన్ని కూడా మిగలేనురా.
అయ్యో అయ్యో సార్, మా అపార్థం చేసుకున్నారు sir.
మనం చెప్పాడు.
sir
I'll kill you! I'll kill you, you bloody! నిన్ను నేను బతకనివ్వను రా.
నాకేం తెలియదండి.
I'll see your end! మనం చెప్తారా?
చెప్తా
మనం చెప్పాడు, మనం చెప్పాడు.
అన్నం చంపాడు, అన్నం చంపాడు, వాడు అన్నం చంపాడు. నేను బతకలేను. అన్నం చంపాడు వాడు.
నాకేం తెలీదండి.
బాధపడకండి, ఆయనకేం కాదు.
ఏమిటోనమ్మా, వాడికి మొదటి నుంచి అన్ని కష్టాలే. బ్రతకుండగా వాడు సుఖపడ్డం చూస్తానో చూడలేదు.
ఆంధ్రదేశము అన్నపూర్ణ, ఆంధ్రదేశము అన్నపూర్ణ అంటే ఏంటి మాయా?
అక్కా, నీ సామాన్లన్నీ సర్దుకో, మీ ఆయన దగ్గర పంపిస్తున్నాను కార్లో. ఓయ్, నీ పెళ్లి గ్రాండ్ గా జరిపిస్తాను. ఒక్కరోజు పెళ్లి కాదు, ఐదు రోజుల పెళ్లి. ఆయన ఆత్మశాంతి కోసం ప్రతి సంవత్సరం చేస్తున్నా. ఆయన చావుకు కారణమైన ఇద్దరి మీద పగ తీర్చుకున్నాను. ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలుసు.
యాండి, ఒక్క నిమిషం.
ఏంటి?
పాపను కాస్త స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి.
ఓ, డ్రైవర్ లేడు కదా. ఆయన ఇంట్లో పనివాడి కూతురు పెళ్ళైతే గూర్ఖా నుంచి డ్రైవర్ దాకా అందరికీ లీవ్ ఇచ్చేసారు. అవసరానికి ఎవరు లేకపోతే ఎలా?
ఈ ఒక్కరోజు కదండి.
ఓకే. ఓ నో, నా కాన్ఫరెన్స్ టైం అయింది. పాప నువ్వే డ్రాప్ చేయి. Okay baby, come here. Mummy will drop you. Okay, give me a kiss, give me a kiss. Thank you. Bye bye, bye bye, bye bye.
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 Thank you, thank you very much and welcome to all of you. Friends, ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టానంటే,
ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు ఈ బొకే వచ్చింది.
Thank you. Oh no, ఎవరు ఎవరు నన్ను చెప్పాలనుకుంది? Who the hell is he? Who can dare to do so? ఎవరు ఎవరు?
వాచ్మెన్, మా పాప వైష్ణవి
ఇప్పుడే వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్లారండి.
Ready ready, smile please.
కాన్ఫరెన్స్కి వెళ్తున్నానని చెప్పి పాపతో ఆడుకుంటున్నారా? ఉండండి, మీ పని చెప్తాను. ఎవరు నువ్వు?
నేనెవరా పాపా? దా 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 దా. రా నాన్న, మమ్మీకి నేనెవరో తెలియదంట. నా పేరేంటో చెప్పమ్మా.
హైదరాబాద్ డాడీ.
ఇతన్ని డాడీ కాదు, నా పాప నాకు ఇచ్చేయ్.
నో నో, నాశనం అయిపోయిన నా జీవితాన్ని నాకు తిరిగి.